నిన్న వచ్చి రేవంత్ ఏడ్చిండు, మస్తు బాధ అనిపించింది నాకు. వాడు ఏడుస్తుంటే నాకు కూడా మస్తు బాధ అనిపించింది. ఎందుకురా ఏమైంది అంటే ఎస్పిఎల్ క్యాన్సిల్ చేసిర్రు అంటే గేమ్స్ అనమాట. Four to five daily games ఉంటాయి. ఆ గేమ్స్ క్యాన్సిల్ చేసిరట. అంటే లాస్ట్ టైము లాస్ట్ ఎగ్జామ్స్ అయిపోయిన అంటే వీళ్ళ దగ్గర ఎట్లుంటుంది అంటే మార్క్స్ మంచిగా వస్తేనే ఎస్పిఎల్, మార్క్స్ మంచిగా రాలేదు, చదవలేదు, రెగ్యులర్గా లేరు అంటే వాళ్ళు ఎస్పిఎల్ తీసేస్తారనమాట. ఇక అట్లా అని రేవ రోహిత్కి క్రికెట్ అంటే చాలా ఇష్టం, ఎస్పిఎల్ కోసం అని చెప్పేసి డైలీ రెగ్యులర్గా స్కూల్కి వెళ్ళడమే. మొన్న హైదరాబాద్ వెళ్తే కూడా నేను రాను, నేను స్కూల్కి వెళ్తా అని చెప్పి స్కూల్కి వెళ్ళడం, రెగ్యులర్గా మార్క్స్ కూడా మంచిగా తెచ్చుకున్నాడు, మంచిగా చదివి ఎస్పిఎల్ కోసం. అంటే ఎస్పిఎల్ అంటే అంత బాగుంటుంది, అంత క్రికెట్ గేమ్స్ అంటే పిల్లలకి ఎవరికైనా ఇష్టం కదా. మార్క్స్ కూడా మంచిగా తెచ్చుకున్నాడు. అయితే నేను వచ్చేసి ఎస్పిఎల్లో వాళ్ళ ఫ్రెండ్ ఎవరో ఒకతను ఎస్పిఎల్లో లేడు రోహిత్ అని చెప్పగానే వెళ్ళి వాళ్ళ క్లాస్ సార్ వచ్చేసి వెళ్ళి సరే తీసుకురాపో రోహిత్ అని అంటే వేరే స్టూడెంట్ వెళ్ళి తీసుకొని వచ్చేసరికి మస్తు బాధ అనిపించిందంట. గేమ్ మధ్యలో నన్ను తీసుకొచ్చిర్రు, నేను అప్పుడే ఆడుతున్నా, నన్ను గేమ్ మధ్యలో నుంచి తీసుకొచ్చిర్రు అని మస్తు ఏడ్చిండు. మస్తు అంటే మస్తు బాధ అనిపించింది. ఓకే, కానీ ఇప్పుడైతే నేను వెళ్ళి మాట్లాడతా అనుకుంటున్నా. కానీ ఎవరైనా టీచర్స్, ప్రిన్సిపల్స్ ఎవరైనా వీడియోస్ చూస్తే మాత్రం ప్లీజ్ అట్లా పిల్లల్ని డిస్కరేజ్ చేయకండి, పిల్లల్ని బాధ పెట్టకండి. ఇంకా ఎంకరేజ్ చేయాలి, ఇంకా నువ్వు మంచిగా ఆడాలి, ఈసారి ఇంకో మంచి మార్క్స్ తెచ్చుకుంటే ఇంకా నీకు ఇంకో గేమ్ ఇంకొకటా, లేకపోతే బ్యాటింగా, లేదు బా నీకు ఫీల్డింగ్ ఇయ్యము ఓన్లీ బ్యాటింగ్ వేస్తాం, ఇట్లా ఇంకా కొంచెం ఎంకరేజ్ చేస్తే వాళ్ళు ఇంకా చదువులో మంచిగా ఉంటారు, గేమ్స్లో కూడా మంచిగా ఉంటారు కదా. ఇట్లా డిస్కరేజ్ మాత్రం చేయకండి టీచర్స్ ఎవరైనా ఉంటే మాత్రం. నేను టీచర్గా చేసినప్పుడైతే చాలా ఫ్రెండ్లీ ఉండేదాన్ని అసలు పిల్లలతో. ఇప్పటికీ కూడా కనిపిస్తే కనిపించిన యూట్యూబ్లో కూడా కామెంట్స్ పెడుతూ ఉంటారు, మేము పలానా స్టూడెంట్ మీ అంటే వాళ్ళ పేర్లు గుర్తు, ఇక మనకు అంత మందిలో గుర్తుండవు కదా. ఎప్పుడో ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ స్కూల్లో చేసినప్పుడు మేము టీచర్ మేము ఇట్లా పలానా స్టూడెంట్ మీ సెయింట్ జోసెఫ్ స్కూల్లో పలానా క్లాస్లో మాకు మ్యాథ్స్ చెప్పేవాళ్ళు, మ్యాథ్స్ సైన్స్ చెప్పేవాళ్ళు అని చెప్పి ఇట్లా కామెంట్స్ పెడుతూ ఉంటారు. మంచి అనిపిస్తుంది. అట్లా గుర్తుండాలి టీచర్స్ అన్నా, స్కూల్ అన్నా, ప్రిన్సిపల్ అన్నా. చాలా అట్లా డిస్కరేజ్ చేయకండి పిల్లల్ని ఎవరైనా, ఓకేనా? ఎవరైనా టీచర్స్ ఉంటే మాత్రం ప్లీజ్ ఇది ఒక్కటే కోరుతున్నా, పిల్లల్ని డిస్కరేజ్ చేయకండి. ఎందులో అయినా కూడా గేమ్స్ ఎంత ఏంటి, ఎందులో అయినా ఎంకరేజ్ చేయండి. వాళ్ళకి ఎంత వాళ్ళకి ఎంత వస్తే అంత ఆడని ఆడకపోని, ఎంత లేదు నువ్వు ముందుకు వెళ్ళాలి అని ముందుకు తోయాలి, అంతేగాని మీరు ఇట్లా వెనక్కి లావద్దు. నాకు అది మాత్రం అసలు నచ్చలేదు. నేను ఇప్పుడైతే స్కూల్కి వెళ్ళి మాట్లాడదాం అనుకుంటున్నా, చూద్దాం ఏం జరుగుతుందో.